జూలై ఆరవ తేదీ ప్రపంచ జూనోసిస్ దినోత్సవ సందర్భంగా చిలకలూరిపేట పట్టణంలోని పశు వైద్యశాల నందు పెంపుడు కుక్కలకు, పిల్లులకు యాంటీ రాబిస్ వ్యాక్సిన్ ఉచితంగా వేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని Shri P Sriharibabu, municipal commissioner Chilakaluripet మరియు doctor T Srinivasarao, assistant director పశు వైద్యశాల చిలకలూరిపేట వారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మొత్తం నూట ఇరవై పెంపుడు జంతువులకు రాబిస్ వ్యాక్సిన్ వేశారు. ఈ కార్యక్రమంలో doctor P Deepti, veterinary doctor, పశు వైద్యశాల పసుమర్రు వైద్య పశు వైద్య సిబ్బంది, లైవ్ స్టాక్ అసిస్టెంట్ రామకృష్ణ మరియు కోటేశ్వరమ్మ అటెండర్ పాల్గొన్నారు.
बुट्टी इधर बाजू में हाथ काटे, हाथ काटे दिवो।
పేరు చెప్పండి, ఇంటి పేరు?
Good morning. ఈరోజు అనగా ఆరు ఆరో తారీఖు ఏడో నెల రెండు వేల ఐదో సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూనోసిస్ డేగా ఆరో తారీఖు జూలై, ఎవ్రీ జూలై ఆరో తారీఖు అనేది జూనోసిస్ డేగా, వరల్డ్ జూనోసిస్ డేగా పరిగణించబడింది. ఈ వరల్డ్ జూనోసిస్ డే రోజు, జూనోసిస్ డే అంటే ముఖ్యంగా పశువుల నుంచి మనుషులకి, మనుషుల నుంచి పశువులకి సంక్రమించే వ్యాధుల అవగాహన గురించి మనం ప్రజలకు చెప్పడానికి ఈ జూనోసిస్ డేని ఉపయోగపెట్టడం అవుతుంది. ఈ జూనోసిస్ డే సందర్భంగా ముఖ్యంగా కుక్కల నుంచి మనుషులకి రేబీస్ అనే వ్యాధి సంక్రమించకుండా ఈరోజు రేబీస్ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ని మనం ఈరోజు చేయడం జరిగింది ఉచితంగా. ప్రజలు అందరూ కూడా ఈరోజు ఉత్సాహంగా వాళ్ళు వారి యొక్క పెంపుడు జంతువులను తీసుకొచ్చుకొని వ్యాక్సిన్ చేయించుకున్నారు. ఈ జూనోసిస్ సంబంధించినటువంటి వాటిలో ముఖ్యమైనటువంటి డిసీజ్ రేబీస్. It is ఇదే వైరల్ డిసీజ్ అన్నమాట. ఈ రేబీస్ అనేది వస్తే మనిషి అయినా కుక్క అయినా ఎవరైనా సరే, ఏ జంతువు అయినా కూడా మరణం సంభవిస్తుంది. దానికి వైద్యం కానీ ఏమీ లేదు. కానీ జబ్బు రాకుండా టీకా మాత్రం వేయించుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా మనుషుల్లో ఈ ఎవరినైతే పెం ఎవరైతే పెంపుడు జంతువులను పెం పెంచుకుంటున్నారో వాళ్ళకు అవగాహన కల్పించడానికి ఈ రోజుని మనం ఈ పశుసంవర్ధక శాఖ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఇంకోటి ఏంటంటే జూనోసిస్ డేలో ఇంకొక రెండు మూడు వ్యాధులు కూడా ఉన్నాయి, అవి కూడా ఇంపార్టెంట్. లెప్టోస్పైరోసిస్ అనేది, ఈ లెప్టోస్పైరోసిస్ అనేది ముఖ్యంగా పిల్లులు, కుక్కల నుంచి మనుషులకు వస్తాయి. ఈ లెప్టోస్పైరోసిస్ వస్తే కిడ్నీ, మనిషిలో కిడ్నీ దెబ్బతిని చనిపోతారు. అదేవిధంగా జంతువుల్లో కూడా కిడ్నీ దెబ్బతిని చనిపోతారు. ఇంకా ఇంకోటి ట్యూబర్క్లోసిస్. ఒక గేదె ట్యూబర్క్లోసిస్తో బాధపడుతూ ఉంటే ఆ ట్యూబర్క్లోసిస్ సంబంధించినటువంటి బ్యాక్టీరియా, మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లై అనే ఒక బ్యాక్టీరియా పాలల్లో ఎక్స్క్రీట్ అయి ఆ పచ్చి పాలు తాగినటువంటి మనిషికి ఈ ట్యూబర్క్లోసిస్ రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా కొన్ని వ్యాధులు పశువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధుల్ని దృష్టిలో పెట్టుకొని ఈ జూనోసిస్ డే ఇంపార్టెన్స్, దీని యొక్క ఇంపార్టెన్స్ వల్ల ఈ జూనోసిస్ డే కండక్ట్ చేయడం జరిగింది. ఇంకొక వ్యాధి బ్రూసెలోసిస్ అనే ఇంకొక వ్యాధి. ఇది మనిషి సంతానోత్పత్తికి సంబంధించినటువంటి వ్యాధిగా మనం పరిగణించవచ్చు. ఈ బ్రూసెలోసిస్ బ్రూసెలోసిస్ వల్ల మనుషుల్లో కూడా అబార్షన్స్ జరుగుతాయి. ఈ అబార్షన్స్ ఏది బ్రూసెలోస్ అబార్టస్ అనే ఒక బ్యాక్టీరియా వల్ల జరుగుతుంది. అందువల్ల ఈ కొన్ని డిసీజెస్ గురించి ప్రజల్లో అవగాహన రావడానికి ఈ వరల్డ్ జూనోసిస్ డే ప్రతి జూలై ఆరో తారీఖు వరల్డ్ మొత్తం ప్రపంచం అంతా కూడా ఈ దినోత్సవాన్నిగా మనం జూనోసిస్ డే దినోత్సవంగా మనం జరుపుకోవడం జరుగుతుంది.
ఈరోజు ఈ ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా మనం మన పట్టణంలోని పశు వైద్యశాల చిలకలూరుపేట నందు ఉచితంగా పెంపుడు జంతువులకి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన కమిషనర్ గారు శ్రీ హరిబాబు గారు, మన డాక్టర్ టి శ్రీనివాసరావు గారు, పశు వైద్యశాల ఏడీ గారు కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మొత్తం మీద మనకి ఇక్కడ పెంపుడు జంతువులు, కుక్కలు మరియు పిల్లులు కలిపి మొత్తం నూట ఇరవై రెండు జంతువులకి మనం యాంటీ రేబీస్ వ్యాక్సిన్ చేయడం జరిగింది. దీంతో పాటుగా వచ్చిన ప్రతి ఒక్క ఓనర్స్ కూడా మనం ఈ బ్రూసెల్లోసిస్లో జూనోసిస్ డే గురించి మనం అవగాహన ఇవ్వడం జరిగింది. వీటి వల్ల వచ్చే ప్రమాదాన్ని, వాటిని ఎలా నివారించుకోవాలనేది డాక్టర్ గారు అందరి ఓనర్స్కి చెప్పడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మేము కూడా తెలియ పశుసంవర్ధక శాఖ ద్వారా పెంపుడు జంతువుల ఓనర్లకి మీ మీడియా ద్వారా తెలియజేయబరుస్తుంది. ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఈ జూనోసిస్ డే రోజు అని కాదు, ప్రతిరోజు మీరు పెంచుకునే కుక్కలు కానీ పిల్లులు కానీ అన్ని వ్యాక్సిన్లు తప్పనిసరిగా వేయించాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.